No, it's not snot. That is a cerebrospinal fluid leak from my brain.
ముక్కు నుంచి ఏంటి అలా వాటర్ వస్తుంది అని అనుకోవచ్చు. అది ఎలర్జీ కాదండి. వాటర్ ఎలర్జీ అప్పుడు తుమ్ములతోని, ముక్కులో నీరుతోని అలా కంటిన్యూస్గా వచ్చేస్తూ ఉంటుంది కొంతమందికి. అది కాదు, ఇది సిఎస్ఎఫ్ అని అంటాం అన్నమాట. అది చాలా ఫంక్షన్స్ యూజ్ అవుతుంది బ్రెయిన్కి, క్వశ్చన్ చేయడానికి, న్యూట్రియంట్స్ ఇవ్వడానికి. అది ఇక్కడి నుంచి ముక్కులోంచి వచ్చేయడం అన్నమాట. కొంతమందికి ఇలా వస్తుందండి, యాక్సిడెంట్స్ అయిన తర్వాత అయినా, కైండ్ ఆఫ్ ఎక్కువగా ప్రెషర్ బ్రెయిన్లో బిల్డప్ అయినప్పుడు ఆ టైప్ ఆఫ్ కండిషన్స్లో ఇలాగ ముక్కులోంచి వచ్చేస్తుంది. డౌట్ ఏమైనా ఉన్నది నాకు సిఎస్ఎఫ్ ముక్కులోంచి నీరు అంటే, మీరు పడుకుని లేచిన వెంటనే పడాలమని ఒకేసారి ఇలా వచ్చేస్తుంది. అది రిజర్వాయర్ సైన్ అంటారు, ఓకేనండి. అది సిఎస్ఎఫ్ లీక్లో వస్తుంది. సో అది తుమ్ములతో వస్తుందంటే మ్యాక్సిమం ఎలర్జీ. కానీ రెండుటికి డిఫరెన్షియేట్ చేయాలంటే కంపల్సరీ మీరు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇవాల్యుయేట్ చేయించుకోవాలి.